హాయ్ ఫ్రెండ్స్, ఒక్కో ఆకుకూరతో ఒక్కో రకమైన ఆరోగ్య ప్రయోజనం వస్తుంది కదా. బచ్చల కూరలో మనకి బీపీని కంట్రోల్ చేసే గుణం, అలానే మెదడుకి కావాల్సిన బలాన్ని ఇచ్చి రక్తహీనతను పోగొడుతుంది. అలానే వర్షాకాలం, చలికాలం వచ్చే ఇన్ఫెక్షన్లు బారి పడకుండా కూడా కాపాడుతుంది. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ బచ్చల కూరని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. కందతో కలిపి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా ఒక కట్ట బచ్చల కూర తీసుకోండి. ఫ్రెష్గా ఉన్నది కడిగి శుభ్రపరిచిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆవపిండి కోసం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కారంకి తగ్గట్టుగా మూడు ఎండుమిర్చి కానీ నాలుగు కానీ వేసి ఫ్రై చేసుకొని ఒక కొద్దిగా దోరగా వేయించుకున్నాక ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకి కంద ముక్కల్ని చక్కగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు తీసుకున్నానండి. మునిగేంత వరకు వాటర్ పోసి పసుపు వేసి మూత పెట్టుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవటమే. ముందుగా కంద ముక్కలు ఉడికించుకున్నాక మాత్రమే బచ్చల కూర వేసుకోండి. పులుపు వల్ల దుంప ఉడకకపోవచ్చు ఒక్కొక్కసారి. ఇలా మనం బచ్చల కూర వేసుకున్నాక కూడా మరికొద్దిగా వాటర్ ఉప్పు వేసుకొని రెండు కలిపి మెత్తగా ఉడికించుకొని, మరీ మెత్తగా మెదిపేసుకోకుండా అక్కడక్కడ ముక్క తగిలేటట్టుగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. పోపులు అనేవి మనకి పులిహోరకి ఎలా అయితే చక్కగా క్రిస్పీగా వేయించుకుంటామో అలా వేయించుకుంటే, పోపు ఎంత బాగా వేయించుకుంటే కూర అంత రుచిగా ఉంటుందండి. మనకి పులిహోర పోపులాగా మంచి ఫ్లేవర్ రావాలి. అలా పోపును వేయించుకోండి. ఇక్కడ చూపించిన పోపు దినుసులన్నీ వేసుకొని చక్కగా వేయించుకున్నాక కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని వేయించేసుకొని మెదిపి పెట్టుకున్న కందా బచ్చల్ని వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని తగినంత ఉప్పు, అలానే కొద్దిగా పులుపు, అంటే మీరు తినే పులుపు టేస్ట్ని బట్టి బచ్చల కూరలో పులుపు ఉంటుంది కానీ మరి కొద్దిగా పులుపు కోసం టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా చింతపండు పులుపు కానీ పచ్చి చింత పులుపు కానీ వేసుకోవచ్చు. వేసుకొని ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ కొద్దిగా పైకి తేలేంత వరకు కుక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని ఆవపిండి కలుపుకోవాలండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఆవ పెట్టిన కంద బచ్చల కూర సూపర్ టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. వేడివేడిగా రైస్లో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం ట్రై చేసినా సూపర్గా కుదురుతుంది. మీకు తప్పకుండా నచ్చితే ట్రై చేసి, ట్రై చేశాక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.